నమస్తే, welcome to RP7 TV news. ముధోల్ తాలూకా ఎడ్బీడ్ గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామంలో నకిలీ విత్తనాలపై మరియు సైబర్ నేరాలపై చిన్న పిల్లలపై గ్రామంలో గల పెద్దలతో బస్టాండ్ ఆవరణంలో ఎస్ఐ కిరణ్ ప్రజలతో పలు విషయాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామంలో అసాంఘిక కార్యకలాపాలపై కూడా అవగాహన కల్పించారు. ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు అనుకోని సంఘటన జరిగినప్పుడు 100 డయల్ నంబర్కు ఫోన్ చేసి చెప్పాలి ఎప్పటికీ గ్రామ ప్రజలు కోరినారు. ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా గ్రామ ప్రజలు పోలీసుల అధికారులను ఆశ్రయించాలని కోరారు. నకిలీ విత్తనాలపై ప్రభుత్వ కఠిన చర్యలు తీసుకుంటుందని, ఇలాంటి అప్పులు నమోదు అని ఏదైనా విషయాలు ఉంటే పోలీసులకు తెలియజేయాలని కోరారు. ఇట్లు ముదురు పోలీస్ ఎస్ఐ సాయి కిరణ్ కుమార్ మరియు వారి బృందం.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాం ఇది.
ఎవి కొనాలి, ఎవి కొనద్దు ఇప్పటిదాకా గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టిండు సార్.
ఎందుకంటే బాధితులకు అది బాగా బాధ ఉంటుంది. ఎందుకంటే అంత కష్టం చేసినాక కూడా ఒకసారి మీరే ఆలోచించారు, అంత కష్టం చేసినాక అరే మన పంట చేతికి రాకపోయా అన్నట్టు ఆ బాధ ఉండకుండా నేను ముందే చెప్తున్నాం, వాటి బారిన పడద్దు.
పోయిన ఇయర్ అంతే అయింది సోయల్ సార్. చెడి సోయల్ మొత్తం అంతే.
ఎందుకంటే మనము 3 నెలలు 4 నెలలు మన పంట చేతికి వచ్చేదాకా కష్టపడతాం. 3 విత్తనాలు అంటే మీకు ఏవో ఉంటాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు. అంటే అక్కడనే పెట్టిరా. నేను కూడా దాని గురించి ఎందుకు అవగాహన ఎందుకు వచ్చినామంటే వాటి మీద లాట్ నెంబర్ మీకు ఏమైనా డౌట్ ఉంటుంది, మీరు 3-4 నెలలు కష్టపడతారు. ఏంది ఒకవేళ కొంటే ఒక విత్తనం ఒక 10-20 మంది కొంటారు ఒకటే. ఫస్ట్ కొనే ముందు ఒకసారి వాళ్ళని అడుగురి. మీకు ఒక క్లస్టర్ ఉంటుంది, దీని క్లస్టర్కి ఒక ఏఓ ఉంటాడు, అన్న పైన ఏఓ ఉంటాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కూడా ఉంటాడు. మీరు ఏ డౌట్ ఉన్నా కూడా ఫస్ట్ వాళ్ళని అడుగురి వ్యవసాయానికి సంబంధించినంత వరకు. ఎందుకంటే మనం 3-4 నెలలు మన కష్టం బట్టి వృధా కావద్దు. సరే, మనం 3-4 నెలలు కష్టపడతాం, తినే తిండి కరెక్ట్ మనకు అది పంట చేతికి వచ్చే టైంకి మనం నష్టపోయినామంటే ఎట్లుంటుంది?
పోయిన సంవత్సరం అంతే అయింది.
నోరు దాకా వచ్చినా ఉబ్బు ఇట్లా లాక్కున్నట్టే ఉంటాయి. మనము సపోర్ట్ చేయొచ్చు, కానీ వాళ్ళ అత్యుత్సాహం చేసినామంటే ఎలక్షన్ టైంలో ఏమన్నా కేసులు అయినాయంటే మాత్రం ఈ లోకల్లో కొట్టుడు పోయే కేసులు అయితే కావు. ఏమన్నా అయితే పెద్ద మొత్తం లైఫ్ లాంగ్ బాధపడతారు. ఎందుకంటే ఇప్పుడు రాను రాను చిన్న ఏమైనా సెక్యూరిటీ గార్డు ఉద్యోగాన్ని కూడా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అడుగుతా ఉన్నారు. నాకు తెలిసి మీ ఊరికెళ్ళి బాగా మంది వచ్చారు. పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అంటే ఏంది, ఏం నా పైన ఏం కేసులు లేవు, నాకు ఈ సర్టిఫికేట్ ఇవ్వగలరని చెప్పి వాటి కోసం. అందుకే ఎలక్షన్ టైంలో ఏమన్నా ఉంటే మంచి మంచి స్వచ్ఛందంగా మంచి మంచి ప్రశాంతమైన వాతావరణంలో అది జరిగేటట్టు చూడండి. అంటే మనం ఏదో పర్సనల్గా తీసుకొని బట్ట తీసుకొని మొత్తం అది చేసుకొని అవసరం లేదు. అందరు మెయిన్గా ఇంకొక వారం 10 రోజులు అయిందంటే అందరు బిజీ అయిపోతారు. అందరు నాట్లల్లో వాళ్ళ పొలం పనులలో అందరూ బిజీ అయిపోతారు.
ఇదే టైంలో మనకి ఏంటంటే మనకు కూడా కొన్ని కేసులు వచ్చినాయి మన ఎడ్బిడ్ నుండి. కొన్ని కేసులు ఏంటంటే నకిలీ విత్తనాలు అని చెప్పి అవి ఇవి కొన్ని కొంతమంది కొన్నారు. అట్లాంటివి ఏం జరగకుండా, అట్లాంటివి ఏం కొనకుండా చూసుకోండి. ఎందుకంటే ఏమన్నా ఫౌండేషన్ సీడ్ అని కూడా వస్తాయి, అంటే కంపెనీ నుండి మనకు వాళ్ళు డెవలప్మెంట్ కోసం అని చెప్పి కూడా కొన్ని సీడ్స్ తీసుకొని వస్తారు. అవి ఏమన్నా ఉంటే వాళ్ళకి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం వాళ్ళకి అగ్రిమెంట్స్ ఉంటాయి. అవి ప్రాపర్గా బాధితులు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఈయన ఒక్కనే కాదు, ఇంకా ముగ్గురు నలుగురు వచ్చారు అట్లా. అవి వాటి కంపెనీ ప్రకారం వాళ్ళ అగ్రిమెంట్ ఉంటాయి, అవి అగ్రిమెంట్ అవి ఉంటేనే వేసుకోరు. మళ్ళీ విత్తనాల కాడ కూడా నకిలీ విత్తనాలు అవి ఇవి ఏం కొనకండి నకిలీ విత్తనాల కాడ. అట్లనే సైబర్ క్రైమ్స్ కూడా కొన్ని అవుతా ఉన్నాయి. ఫోన్లు తెలియకుండా ఏమైనా మెసేజ్లు వచ్చినాయని చెప్పి, ఓటీపీలు వస్తున్నాయని చెప్పి, నీకు లేకపోతే లాటరీలు వచ్చినాయని చెప్పి కొంతమంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. మీ దాంట్లో ఎంతమందికి వచ్చి ఉంటాయి, వచ్చినాయా లేవా ఫోన్లు గిట్ట? కోకా కోలా నుండి 10 లక్షలు గెలుచుకున్నారు, కోకా కోలా పెప్సీ కంపెనీ నుండి అని, లేకపోతే బ్యాంకు నుండి వాళ్ళు ఫోన్ చేస్తున్నామని చెప్పి అట్లా అట్లా అందరికి దాదాపు చాలా మందికి వచ్చి ఉంటాయి అట్లా. అవి కూడా అట్లాంటి ఓటీపీలు కానీ మన పర్సనల్ డీటెయిల్స్, మన బ్యాంక్ డీటెయిల్స్ కానీ అవి కానీ ఎవరికి కూడా చెప్పద్దు. ఎవరికైనా చెప్పినామంటే మన ఫోన్లోకి వెళ్ళి డబ్బులు అనేటివి కానీ మొత్తం లూటు చేసేస్తారు. మనం మన పిల్లల చేతిలో కూడా ఫోన్లు పెడతాం. అన్ని ఇప్పుడు డబ్బులు చేతిలో పెట్టుకొని తిరుగుతలేరు అందరూ. అందరూ అప్పట్లోకున్న అంత ఫోన్పేలే. దుకాణానికి వస్తే ఒక 10 రూపాయలకు కూడా ఫోన్పేనే అన్ని డబ్బులు. అందుకే మనం డబ్బులు అన్నీ మన ఫోన్లో పెట్టుకున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఫోన్ విషయంలో. ఇంకొకటి మనం రీసెంట్గా చూసినాం, ఒకటి పూణేలో ఒక కార్ యాక్సిడెంట్, చిన్న పిల్లలకి ఇచ్చి కార్ యాక్సిడెంట్ చేసింది పిల్లలకి ఇచ్చి. అట్లాంటి వాటిలలో మనం కూడా ఎవరైనా మన పిల్లలు ఎవరైనా ఉంటే లైసెన్స్ లేకుండా మాత్రం బండి ఇవ్వద్దు వాళ్ళకి. లైసెన్స్ లేకుండా బండి అస్సలకే ఇవ్వద్దు. ఎందుకంటే పెద్ద కేసు, చిన్న కేసు కాదు, మామూలు కేసు కాదు, బాగా పెద్ద కేసు అవుతుంది. అలా బండి ఇచ్చిన వాళ్ళ మీద కేసు అవుతుంది, నడిపేటోళ్ళ మీద కూడా కేసు అవుతుంది. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బండి ఇచ్చిన వాళ్ళ మీద కేసు అవుతుంది, పెద్ద కేసు, మళ్ళీ చిన్న కేసు కూడా కాదు, పెద్ద పెద్ద కేసు అవుతుంది, జైలుకు పోయే కేసు అవుతుంది. అదొకటి.